ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు చేయాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశికి రాశ్యాధిపతి చంద్రుడు. పునర్వసు నక్షత్రంలోని చివరి పాదము, పుష్యమిలోని నాలుగు పాదాలు, ఆశ్లేషలోని నాలుగు పాదాలు కర్కాటక రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచారరీత్యా కర్కాటక రాశి వారికి రవి, బుధ, శుక్రగ్రహాలు తొమ్మిది పది స్థానాల్లో, కుజుడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో, శని భగవానుడు అష్టమమందు, రాహువు భాగ్యమందు, కేతువు తృతీయమందు ఉంటారు. కర్కాటక రాశి వారికి ఈ నెల చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ఈ రాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి ఈ నెల మొదటి మూడు వారాలలో ప్రతికూలత, అలాగే చివరి వారంలో మాత్రం అనుకూలత గోచరిస్తున్నది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ నెల మీరు ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం లభించక మానసికంగా కృంగిపోతారు. పని భారం పెరగడము, తోటి ఉద్యోగస్తులతో అలాగే పై అధికారులతో ఒకంత సమస్యలు ఏర్పడే సూచనలు, దాని కారణంగా విసిగి వేసారి చేస్తున్న ఉద్యోగానికి రిజైన్ చేద్దామా అన్నంత ఒత్తిడికి గురవుతారు. కాబట్టి కోపావేశాలకు దూరంగా ఉంటూ శాంతంగా, సఖ్యతతో మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటూ పనులను పూర్తి చేసుకుంటే మంచిది. ఇంటా బయట పనికిరాని అనవసరమైన వాగ్వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు వివాదాలకు దారితీసే సూచనలు గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులకు బాగుంటుంది. ప్రజల ప్రజల ఆదరణతో పాటు కార్యకర్తల సహాయ సహకారాలతో పదవులను దక్కించుకుంటారు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారు ఆశించిన విధంగా అవకాశాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. అలాగే గుర్తింపుని కూడా తెచ్చుకుంటారు. బంధువర్గంలో విభేదాలు, ఆస్తి తగాదాలు, చికాకులు, దాని కారణంగా మానసిక ఒత్తిడికి గురయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. తొందరపడి మాటను జారకుండా శాంతంగా, సరళంగా ఉంటూ సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ పనులను పూర్తి చేసుకుంటే మంచిది.
అష్టమ శని కుజుల కలయిక కారణంగా మీరు ఏమాత్రము ఊహించని ఆపదలు, కష్టాలు, అధిక మొత్తంలో ధన నష్టము సంభవించే సూచనలు ఉన్నాయి. స్థిరాస్తుల గురించి గొడవలు, అలాగే రుణబాధలు తప్పవు. వ్యాపారంలో నూతన పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి దూర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకోవడము, అలాగే వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు అతివేగం ఏమాత్రము పనికిరాదు. ఉన్నత చదువులకై విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల ప్రతికూలత ఎదురవుతుందని చెప్పొచ్చు. అధికమైన పని భారము, మానసిక ఒత్తిడి కారణంగా అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు, వాదనలు తప్పవు. ఇరువురి మధ్య ఏర్పడిన భేదాభిప్రాయాలను సామరస్యంగా చర్చించుకొని ముందుకు సాగితే మంచిది. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. గ్రహదోష నివారణకై కందులను దానంగా సమర్పించడము, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠనము వలన కొంతవరకు ప్రతికూల పరిస్థితుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోలకై Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.